రెండర్రా పిల్లలు, బాగున్నారా? నిన్నటి కథ నచ్చిందా? మరి నేను చెప్పే కొత్త కొత్త కథలు వినటానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కథలు వింటే నాకు ఎంతో హుషారుగా ఉంటుంది కదర్రా. సరే సరే, ఈరోజు మన కథలోకి వెళ్ళిపోదామా? ఈరోజు మన కథ చౌక బేరం. చాలా కాలం కిందట ముకుందపురం అనే గ్రామంలో అప్పారావు తన భార్య శ్యామల నివసిస్తూ ఉండేవారు. శ్యామల చాలా తెలివైన పిల్ల. రోజు పనులలోకి వెళ్ళి వచ్చిన డబ్బులను జాగ్రత్త చేసేది. అప్పారావు కష్టపడి పనిచేసి డబ్బులు తీసుకువచ్చి శ్యామలకు ఇవ్వడం తప్ప ఏమీ ఆలోచించేవాడు కాదు. ఇలా ఇద్దరం కూలి పనులకు వెళ్ళి ఎంత సంపాదించగలం, నెమ్మదిగా మన దగ్గర ఉన్న డబ్బులతో ఏదైనా వ్యాపారం ప్రారంభిద్దాం అని ఆలోచన చేసి ఆ ఊరిలో కూరగాయలు అమ్మే దుకాణాన్ని ప్రారంభించారు. రోజు అప్పారావు కూరగాయలు అమ్ముతూ ఉంటే శ్యామల కూలి పనికి వెళ్ళి వచ్చేది. అలా కొన్నాళ్ళు గడిచింది. కూరగాయల ధరలు పెరగటంతో అమ్మకము తగ్గింది. శ్యామల కేకలు వేసి అమ్మితే కొంచెం బేరం పెరుగుతుందని సలహా ఇచ్చింది. శ్యామల ఒకరోజు కూలి పనికి వెళ్లకుండా కూరగాయల దుకాణం దగ్గరికి వచ్చింది. అప్పారావు కష్టపడి కేజీ 40, కేజీ 40, కేజీ 40 రూపాయలు, కేజీ 40 రూపాయలు అని కేకలు వేసి అమ్ముతున్నాడు. కానీ బేరం మాత్రం లేదు. శ్యామల అప్పారావును, మీరు వెళ్ళి అన్నం తిని రండి, దుకాణాన్ని నేను చూసుకుంటాను అంది. అప్పారావు అన్నం తినటానికి ఇంటికి వెళ్ళి తిని ఎలాగూ బేరం ఏమీ లేదు కదా అని ఒక గంట విశ్రాంతి తీసుకుని దుకాణానికి వచ్చాడు. దుకాణం అంతా ఖాళీగా కనిపించింది. ఏమిటే శ్యామల ఇది? కూరగాయలు ఊరకనే ఎవరికైనా ఇచ్చేసావా ఏంటి? అన్నీ అయిపోయాయి అన్నాడు. శ్యామల, లేదండి, అన్నీ అమ్మేశాను అంది. రేట్లు తగ్గించి నష్టానికి అమ్మేశావా ఏంటి అని లబోదిబోమన్నాడు. అబ్బా, మీరు నా మాట కాస్త వినండి. మీరు కిలో 40, కిలో 40 అంటే ఎవ్వరూ మన దుకాణం వంక రావడం లేదు కదా, అందుకే పావు 10, పావు 10, పావు 10 అని అరిచాను. జనాలు 10 రూపాయలేగా అంటూ వచ్చి కూరగాయలు అన్నీ కొనుక్కొని వెళ్ళారు. మనమైనా ఏదైనా కొనటానికి వెళ్ళినప్పుడు దాని ధర ఎక్కువ చెప్తే వద్దని వచ్చేస్తాం కదా, అలా అన్నమాట. వారికి అందుబాటులో ఉండేలా పావు 10, పావు 10 అని అరిచేసరికి వారు వచ్చారు. ఏమండి, ఒక్కరు వచ్చి కిలో కొనే కన్నా 10 మంది వచ్చి 10 పావులు కొన్నా బేరం బాగా సాగుతుంది కదా, అదే నేను చేసింది.
అప్పారావు శ్యామల తెలివితేటలను మెచ్చుకొని అప్పటి నుండి అలాగే అమ్మడం మొదలుపెట్టాడు. చూసారా పిల్లలు శ్యామల తెలివితేటలు? తను అన్నట్టు ఒకరో ఇద్దరో వచ్చి కేజీ కొనుక్కు తీసుకువెళ్ళే కన్నా పావు కేజీ చొప్పున ఒక 15 మంది తీసుకెళ్ళినా ఈజీగా 4 కేజీల వరకు అమ్మకం అవుతుంది. చూసారా ఎంత తెలివైందో? మనం కూడా ఈ వేసవి సెలవుల్లో ఇచ్చిన హోంవర్కుల్ని ఒకేసారి చేద్దామని ఉంచేస్తాం. దానివలన స్కూల్ తెరిచే ముందు అది పెద్ద భారంగా చాలా ఎక్కువగా అనిపిస్తుంది. అదే ప్రతిరోజు కొంచెం కొంచెంగా పూర్తి చేసుకుంటే అంతా సులువుగా సెలవులు అయ్యేలోపు పూర్తయిపోతుంది. ప్రతిరోజు కొంచెం కొంచెంగా చేసుకోవటం వల్ల ఆటపాటలకు సమయాన్ని సర్దుబాటు చేసుకోగలం. సరేనా పిల్లలు? కథ నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి మరి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండిరా. పిల్లలు, నా కథలు ఎలా ఉన్నాయో మీరు కామెంట్ల రూపంలో కూడా పెట్టండి. అలాగే మీరు ఎలాంటి కథలు వినాలనుకుంటున్నారో కూడా నాకు కామెంట్లలో పెట్టండి. సరేనా? బాయ్, గుడ్ నైట్. బజ్జండి ఇంకా.